శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మనకి మాఘమాసం వస్తోంది. మాఘమాసం ఎంతో పవిత్రమైనది. ఈ మాసమంతా పురాణ శ్రవణం చేయటం ఎంతో మంచి విషయం. కాబట్టి ఈ నెల రోజులు మనం ప్రతి అధ్యాయాన్ని తెలుసుకుందాం. అందులో మొదటి అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. భారతదేశము ఎంతో పవిత్రమైన స్థలం. ఇందులో నైమిశారణ్యంలో మహాయోగులకు, మహర్షులకు, ఋషులకు నిలయం. శౌనకాది మహామునులు లోక కళ్యాణార్థం ఒక మహాయజ్ఞాన్ని చేయాలనుకున్నారు. మహర్షుల జీవితమంతా మానవ శ్రేయస్సు కోసమే కదా. వారు లోక కళ్యాణం చేయటమే వారి యొక్క లక్ష్యం. తలపెట్టిన మహాయజ్ఞాన్ని పూర్తి చేయటానికి ఒక పుష్కర సమయం పడుతుంది. అంటే 12 సంవత్సరాల సమయం పడుతుంది. యజ్ఞం నిర్విఘ్నంగా సాగాలని నైమిశారణ్యంలో గోమతీ నదీ తీరాన్ని యజ్ఞస్థలంగా ఎంచుకుని ఒక శుభముహూర్తంలో ఆ యజ్ఞాన్ని ప్రారంభించారు. ఆ యజ్ఞాన్ని చూడాలన్న కోరికతో భారతదేశం నలుమూల నుండి ఎంతోమంది అక్కడికి వచ్చారు. అందులో 100 సంవత్సరాలు పైబడిన వృద్ధులు, ఎంతోమంది అన్ని శాస్త్రాలను అభ్యసించిన వారు, ఋషులు, మునులు వారి వారి పరివారాలతో సహా అక్కడికి వచ్చారు. అందులో లోక కళ్యాణార్థమై 12 సంవత్సరాలు ఏకధాటిగా సాగే ఈ మహాయజ్ఞాన్ని చూడాలని సకల శాస్త్రాలను అభ్యసించిన వారు, పురాణాలు చెప్పడంలో దిట్ట అయిన సూత మహర్షి కూడా తన శిష్యులతో కలిసి అక్కడికి వచ్చారు. ఆయన రాకని చూసిన ఋషులు, మునులు అందరూ ఎంతగానో సంతోషించారు. సూత మహర్షిని వినయంగా అందరూ ఆహ్వానించారు. ఆయన పాదాల మీద పడి ఆయన ఆశీర్వాదం తీసుకున్నారు. సూత మహర్షి రాకను చూసి యజ్ఞం నిర్విఘ్నంగా కొనసాగుతుందని అందరూ ఎంతగానో ఆనందించారు. వారందరూ సూత మహర్షి దగ్గరికి వెళ్ళి ఇలా అనటం మొదలుపెట్టారు. ఓ సూత మహర్షి, మీరాక మా అందరికీ ఎంతగానో ఆనందం కలిగిస్తోంది. మీకోసమే మేమింతవరకు వేచి ఉన్నాము. ఈ పుష్కర కాలం జరిగే మహాయజ్ఞాన్ని చూడాలని మేమిక్కడికి వచ్చాము. ఈ యజ్ఞ సమయంలో మీరు మాకు ఏదైనా పురాణ శ్రవణం చేయాలి. మీరు ఎన్నో పురాణాలు తెలిసినవారు. దయచేసి ఇంతకు ముందు కూడా మీరు మాకు ఎన్నో పురాణాల గురించి వివరించారు. అయితే ఇప్పుడు మరి ఇంకో పురాణం గురించి చెప్పి మమ్మందరినీ ఆనందింపచేయమని సూత మహర్షిని శౌనకాది మునులు అడిగారు. ఇది విన్న శౌనకాది మహాముని ఇలా అంటున్నారు. మీ మనసులోని ఆలోచన చాలా గొప్పది. మీకు వినాలన్న కోరిక ఉండటం ఎంతో మంచి విషయం. ఇలాంటి పుణ్యకార్యాలు జరిగే సమయంలో ఇటువంటి పుణ్యకథలు చెప్పటం వలన నాకు, వినటం వలన మీకు కూడా మంచిది. కాబట్టి చెబుతాను, శ్రద్ధగా వినండి. మీరు ఏమి వినాలనుకుంటున్నారో అడగమని చెప్పారు. ఇది విన్న శౌనకాది మునులు ఇలా అంటున్నారు. ఓ పురాణ పురుష, పద్మపురాణాంతర్గతమైన మాఘమాస మహత్యం గురించి మేము వినాలని ఉత్సాహంతో ఉన్నాము. కాబట్టి మాకు మాఘమాస మహత్యమును, ఆ మాసంలో ఆచరించాల్సిన ధర్మాలను, విధి విధానాలను అన్నిటినీ మాకు దయచేసి చెప్పమని కోరారు. ఇది విన్న సూత మహర్షి ఎంతో ఆనందించి ఇలా అంటున్నారు. ఓ మునులారా, మీ కోరిక చాలా మంచిది. చాలా ముఖ్యమైన విషయం గురించి మీరు అడిగారు. మాఘమాసం ప్రారంభమవబోతోంది. మీరు ఈ కోరిక ఈ సమయంలో అడగటం ఎంతో మంచిది. మాఘపురాణం వినటం వలన అందరికీ మంచిది. ఈ మహాయజ్ఞ కార్య సమయంలో మాఘమాస మహత్యమును వినిపించే అవకాశం నాకు దొరికినందుకు నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. వినండి. నేను రోమ మహర్షి కుమారుడను, వేదవ్యాస మహర్షి ప్రియ శిష్యుడను. నా తండ్రి అన్ని శాస్త్రాలను అభ్యసించటం వలన నేను ఆయన దగ్గర నుండి శాస్త్రాలను నేర్చుకున్నాను. అంతేకాక వేదవ్యాస మహర్షికి ప్రియ శిష్యుణ్ణవ్వటం వలన నా గురువు దగ్గర నుంచి నాకు లభించిన జ్ఞానాన్ని 10 మందికి పంచిపెట్టి పరమాత్ముడి సన్నిధికి చేరాలన్నదే నా కోరిక. ఆయన దయవలనే మీరడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పగలుగుతున్నాను. ఈ పుణ్యకథలు అన్ని లోకాలను కూడా తరింపచేస్తాయి, అన్ని శుభాలను కూడా చేకూరుస్తాయి. మీరు నన్ను అడిగినట్లే ఇంతకు ముందు వశిష్ఠ మహారాజుని దిలీప మహారాజు మాఘమాస మహత్యమును వివరించమని కోరారు. కులుగురువైన వశిష్ఠుల వారు దిలీప మహారాజుకు ఇలా చెప్పారు. దానిని మీకిప్పుడు నేను చెప్పబోతున్నాను, శ్రద్ధగా వినండి అని సూత మహర్షి చెబుతున్నారు. ఇక్కడితో మాఘపురాణం మొదటవ అధ్యాయం సమాప్తం. రెండవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది.